ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత వల్ల ఆరోగ్యంగా జీవించవచ్చునని, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించుకునేందుకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఆరోగ్యంగా జీవించేందుకు శుభ్రత పాటించాలని జాపాడు బాలల సదనం సూపరింటెండెంట్ రాజేశ్వరి కోరారు. కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పెద్దపాడు బాలల సదనంలో స్వచ్ఛ భారత్ మిషన్లో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో గురువారం రోజున పెద్దపాడు గ్రామంలోని దామోదరం సంజీవయ్య బాలల సదనంలో స్వచ్ఛతా హీ సేవలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమంలో భాగంగా పరిసరాలను శుభ్రం చేయడం, వ్యర్థాలను డస్ట్బిన్లో వేయడం, చెట్లను పెంచడంతో పాటు ఆరోగ్యంగా జీవించాలంటే శుభ్రత ఎంతో ముఖ్యమని అవగాహన చేశారు.
సేవ ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనే కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ రోజు నుండి నా చిల్డ్రన్ హోమ్లో ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. కుదించాను. రండి మేడం. పెద్దగా ఉంది. చెయ్యి అందరూ పట్టండి. ఓకేనండి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందాం.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుందాం.
ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.
భారత్ పరిశుభ్రమైన భారత్, పరిశుభ్రమైన భారత్ జయప్రదం చేయండి. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని అంటే జయప్రదం చేయండి అని చెప్పండి. జయప్రదం చేయండి అని చెప్పి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని.
ఏక్ దిన్ ఏక్ గంట అంటే మీరు ఏక్ సాత్ అని చెప్పండి. ఏక్ దిన్ ఏక్ గంట, ఏక్ దిన్ ఏక్ గంట, ఏక్ దిన్ ఏక్ గంట. పరిసరాలు పరిశుభ్రంగా. అందరికీ నమస్కారం. నా పేరు రాజేశ్వరి, నేను పెద్దపాడు చిల్డ్రన్ హోమ్ సూపరింటెండెంట్. ఈరోజు ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా పెద్దపాడు చిల్డ్రన్ హోమ్లో మొత్తం పరిసరాలన్నీ కూడా నగరపాలక సంస్థ సిబ్బంది ఆధ్వర్యంలో మేము మొత్తం కూడా క్లీన్ చేయించడం జరిగింది. పిల్లల్లో కూడా మన పరిసరాలు, మనం ఉన్నటువంటి ప్రాంతం శుభ్రంగా ఉంచుకోవటం వల్ల ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ మనం సాధించవచ్చు, మనం అనారోగ్యాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఒక చైతన్యం తీసుకొచ్చాము. మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు పౌష్టికాహార మాసోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు థీము స్వచ్ఛతా హి సేవ కార్యక్రమం. అందుకే ఈరోజు ఇక్కడ ఈ పెదపాడు నగరపాలక సంస్థ పరిధిలో ఉండేటువంటి మహిళలు, అట్లాగే అంగన్వాడీ సిబ్బంది, పిల్లలు వీళ్ళందరితో కలిపి మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. Thank you.